S news ప్రేక్షకులకు స్వాగతం.
ప్రకాశం జిల్లా కనిగిరిలో కనిగిరి ysrcp ఇన్ఛార్జి డాక్టర్ దద్ధాల నారాయణ ఆధ్వర్యంలో కనిగిరి చెక్పోస్ట్ వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి కనిగిరి పురవీధుల్లో వైసీపీ కార్యకర్తలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సాహవంతులు, మన పార్టీకి సైనికుల్లా పనిచేసేటువంటి మన జగనన్న సైనికులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే 40 రోజుల్లో ఇదే ఉత్సాహంతో యువకులందరం కలిసి మన జగనన్నకి తోడుగా ఉండాలి. యువకులకి మన జగనన్న మన కనిగిరి నియోజకవర్గానికి యువకులందరూ కలిసి ఒక యువకుడికి సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి నాకు కనిగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మన జగనన్న ప్రకటించడం జరిగింది. ఇదే ఊపుతో, ఇదే ఉత్సాహంతో మన జగనన్న సంక్షేమ పథకాలన్నీ కొనసాగాలంటే రేపు జరిగేటువంటి మన ఎలక్షన్లో మన జగనన్నని తోడుగా ఉండి మీ బిడ్డగా, మీతో కలిసి తిరిగిన వాడిగా, మీ స్నేహితుడిగా మీ ముందుకు వచ్చాను. మీరందరూ కలిసికట్టుగా రేపు జరిగేటువంటి ఎలక్షన్లో మన జగనన్న కోసం అందరూ కలిసికట్టుగా పనిచేసి మన జగనన్నని గెలిపించి కనిగిరి నియోజకవర్గంలో ysrcp జెండా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ ర్యాలీకి వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గుర్తు తిరుగుతుంది. మన అందరం రేపు అలానే ఆ ఫ్యాన్ని గర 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 తిప్పాల్సిన అవసరం ఎంతైనా.
జోహార్ వైఎస్ఆర్! Thank you. జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి.